ఈ పని కార్తీక మాసంలోనే చేయాల్సింది, కానీ అసలు నాకు కుదరలేదు. కార్తీక మాసం అయిపోయినాక కుదిరింది ఈ పని. కాకపోతే ఏం చేద్దాం ఇంకా, సర్లే ఏం చేద్దాం మరి, అనుకునే అన్ని జరుగుతాయా మరి టైంకి? టైంకి జరగకపోతే టైం అయిపోయినాకనన్నా చేసుకోవాలి, ఏం పర్లేదు. ఇంతకీ దేని గురించి మాట్లాడుతున్నా నేను అంటే చెప్తా వినండి వినండి. ఐస్ క్యూబ్స్తో శివయం చేయాలనిపించింది, అందుకే నేను ఫ్రిడ్జ్లో బౌల్స్లో వాటర్ పోసి 2 అవర్స్ పెట్టిన. యాక్చువల్గా 2 వీక్స్ పెట్టిన, 2 అవర్స్ సరిపోతుంది. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేకపోయినా కార్తీక మాసంలో. కానీ ఖచ్చితంగా ఈ సోమవారం ఖచ్చితంగా పెట్టాలనిపించి మరీ ఈ పని చేస్తున్నా. అన్నీ టైంకి అయితే అనుకుంటే మరి మనం ఎందుకు మరి. ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ తీసినాక ఇట్లా శివయం చేస్తే మస్తు హ్యాపీగా అనిపించింది, మంచిగా వచ్చింది. ఇక్కడ ఎగ్జాక్ట్గా నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే వచ్చింది, మంచిగా అనిపించింది. ఏ రూపంలో ఉన్నా శివుడు శివుడే కదా, పూజ చేయాల్సిందే కంపల్సరీ. ఐస్తో శివయం చేసిన కాబట్టి ఎక్కడ కరిగిపోతాడనేమో అని తొందర తొందరగా అప్పుడు పెట్టలేని దీపాలు ఇప్పుడు పెట్టేశాను అన్నమాట. ఏ మాసంలో అయినా పూజ పూజనే కదా. మొత్తానికైతే కార్తీక మాసంలో చేయాలనుకున్న పని ఈ మాసంలో చేసిన. ఎప్పుడు పూజ చేసినా ఆయన దేవుడే, మనం భక్తులమే. కనీసం ఈ సోమవారం అయినా నేను అనుకున్నది చేసేసిన. ఎప్పటి నుంచో అనుకుంటున్న పని ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మీరు మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీలైతే ఇట్లా ట్రై చేయండి. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.